అంటే భారతీయ ధర్మం అంటే ఏదో సనాతన ధర్మం అంటే కుల వ్యవస్థ కాదు, ధర్మం యొక్క స్వరూపం వేరే ఉంది. కుల వ్యవస్థ ఉన్నా లేకపోయినా, అది నడిచినా నడవకపోయినా భారత ధర్మం ఉంటుంది. అది ఓవరాల్ పిక్చర్, అది పెద్దది, అది మెగా వ్యూ ఉంది దానికి. నడిపించిన వాళ్ళు కుల వ్యవస్థ అంటే వివాహ విషయంలో కుల వ్యవస్థ, లేకపోతే గవర్నమెంట్ ఏమో రిజర్వేషన్స్, ఈ రెండే ఉన్నాయి దానికి, మిగతా చోట ఎక్కడుంది? కాబట్టి హిందూ ధర్మం అనేది మెగా వ్యూలో తీసుకుంటే బాల్యావస్థలో ఉండే ప్రజలు, పిల్లలకి ముఖ్యంగా స్కూల్స్ ద్వారా చేయాలి. ఇప్పుడు ఎప్పుడైతే నిజంగా ఇండోనేషియాలో నేను వెళ్ళి జకార్తాలో ఒక చోట ఉన్నాను, పక్కనే చిన్న ఒక యూనివర్సిటీ ఉంది, దాని పేరు సనాత ధర్మ యూనివర్సిటీ. సనాతన కాదు, సనాత అంటే సనాతన అని వాళ్ళ ఉద్దేశం. అదేమిటని అడిగితే క్యాథలిక్ ఇన్స్టిట్యూషన్, క్యాథలిక్ సనాతన ధర్మం అని వాళ్ళ ఉద్దేశం. కాబట్టి ఎక్కడ కూడా వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు కాపాడుకుని ప్రచారం చేసుకోవడానికి హక్కు ఉంది, ప్రచారం చెయ్యాలి. ప్రచారం చేయడానికి ప్రచారకులకి మనం ప్రోత్సాహం చేసి ప్రజల్లో, స్కూళ్ళల్లో పిల్లలకి చెప్పండి అని చెప్తే, ధర్మాన్ని గురించి చెప్తే ఎవడనడానికి వీల్లేదు. అది వైష్ణవం కాదు, శైవం కాదు, మంత్రం కాదు, ఉపాసన కాదు, ధర్మం. దానికి అంటే సనాతన ధర్మానికి యూనివర్సల్ యాక్సెప్టెన్స్ ఉంది, మతానికి లేకపోయినా. అలాంటిది మనం గుర్తించి వాడుకోవాలని నా ఉద్దేశం.